భీమ్గల్ మండలంలో గల లిటిల్ ఫ్లవర్ పాఠశాల ఫేర్వెల్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. లిటిల్ ఫ్లవర్ పాఠశాల కరెస్పాండెంట్ షఫీ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు శుక్రవారం రాత్రి ఫేర్వెల్ పార్టీని 9వ తరగతి విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆట పాటలతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ముఖ్య అతిథులుగా హాజరైన CA Nagapuri Srinivas, guest of honour Preethi Nigam, Nagesh Karra, Preetham cine ఆర్టిస్టులు పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులకు పునాది దృఢంగా ఉన్నప్పుడే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని, సరైన ఆలోచన విధానంతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సంపూర్ణ సహకారాలతో ముందుకు సాగాలని కోరారు. విద్యార్థులంతా పాజిటివ్ దృక్పథంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని, విద్యార్థులు ఇప్పటి నుంచి లక్ష్యాలను ఏర్పరచుకుని ఆ లక్ష్యం కోసం నిరంతరం కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరి విద్యార్థుల్లో ఈ ఫేర్వెల్ పార్టీ నూతన ఉత్సాహాన్ని నింపుతుందని, ప్రతి ఒక్కరు కష్టపడి చదివి మన భీమ్గల్ మండలంలోని లిటిల్ ఫ్లవర్ పాఠశాల పేరు ప్రఖ్యాతలు నిలబెట్టాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అతీక్, వార్డు మెంబర్ సయ్యద్ ఇంతియాజ్, భీమ్గల్ పట్టణానికి చెందిన విజయ పబ్లిక్ స్కూల్ అధినేత సొంతపూరి చంద్రశేఖర్, ఆత్మీయ మిత్రుడు పల్లికొండ గంగం కిషన్, డైరెక్టర్ సనా, ప్రధానోపాధ్యాయులు Radhakrishna Nair, primary school incharge Binnu, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
സേനാപതി വീര പടുകാമലോരുവാ. എന്റെ മേട ജിമക്കി കമൽ എന്റെ പെൺകട്ടോണ്ട് പോയേ, എന്റെ പെണ്ണ താണ്ടി കുട്ടി എന്റെ കുടിച്ചു തിട്ടി. എന്റെ മേട ജിമക്കി കമൽ എന്റെ പെൺകട്ടോണ്ട് പോയേ, എന്റെ പെണ്ണ താണ്ടി കുട്ടി എന്റെ കുടിച്ചു തിട്ടി.
മട്ടം ചുറ്റിച്ചോരെല്ലാം അത്തപ്പൂജ്യം പോലായേ, വെട്ടം കാണാൻ കൊതിയായേ, വെട്ടത്തിറങ്ങാൻ മടിയായേ.
കലിവേഷം പോയടാ ഇനി വേഷം മാറടാ, മലയാറ്റു പള്ളിയിലൊരു കുരിശും കൊടമേറാം കുടിച്ചു തിട്ടേ.
टांगा पलटी सुटले घोडे, पॅन्ट फाटून तुटले घोडे, गिरक्या घेतो काढून सदरा, घेतो सोडून लाजेला, डॉल्बीवाल्या बोलाव माझ्या डॉल्बीवाल्या.
పాష్ పాష్ పరదేశి నేను వారి నుంచి వచ్చేసాను.
ఎప్పుడు లేని లవేరియా నాకు అంటుకుంది. ఓ మాయా, ఓ మాయా, ఈ ప్రేమ అంటే మాయా. అరే గోలా, ఇది గోలా, ఇది తీయనైన గోలా. మాయా, ఓ మాయా.
గలి కొలుసుల ஓரங்கண்டால ஓரங்கட்டுறா சாட்ட காட்டியே ஓட்டி வருகிறா.
మంచి లేవు స్పీకర్లు.
ఫౌండేషన్ ఎంత గట్టిగా చేస్తే మన అన్ని ఫ్లోర్స్ మంచిగా స్టాండర్డ్గా కట్టుకోవచ్చు. అదేవిధంగా మనం ఫ్యూచర్ ఎదగాలంటే ఆ బేస్ అయినటువంటి 10th క్లాస్ని దాన్ని ఒక స్టాండర్డ్గా మనం నిర్మించుకున్నట్టయితే పైన మనం ఎన్ని స్థాయిలైనా అధిగమించవచ్చు. సో దానికి గాను ఇప్పుడు మనము ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తీసుకున్నా కూడా మన మొత్తం అంటే ఈవెన్ దో సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ ఏది తీసుకున్నా కూడా మనకు వచ్చే క్వశ్చనరీస్ అంతా కూడా స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి బేస్తోనే ఆధారంతో ఉంటుందండి. సో దానికి గాను మనం అందరం కూడా ఏదో మార్కుల కోసం కష్టపడి మార్కులు రావాలని చెప్పేసి బట్టి పడేయాల్సిన అవసరం లేదు. మనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ మనం డెవలప్ చేసుకుంటే మనం ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ని ఈజీగా అవలోకంగా మనము పాస్ కావచ్చండి. సో దానికి గాను మీరు అందరూ కూడా ఫౌండేషన్ మంచిగా గట్టి చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఈ యొక్క ఏజ్ అనేది, టీనేజ్ అనేది చాలా ముఖ్యమైనది. మన యొక్క మొత్తం జీవితంలో టీనేజ్ అనేది చాలా ముఖ్యమైనది. దాన్ని ఎవరైతే సన్మార్గంలో మనం తీసుకుంటామో వెళ్తామో వాళ్ళు మాత్రం జీవితంలో సక్సెస్ అయ్యి ఉన్నత శిఖరాలను అధిరోహించి అందరి చేత గౌరవంగా గౌరవవందనాలు స్వీకరిస్తారండి. సో దానికి గాను మనకు ఈ టీనేజ్లో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. అది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మీకు నిర్ణయించుకున్నప్పుడు మీకు దగ్గరగా ఉండే స్టూడెంట్స్తో కానీ, మన టీచర్స్తో కానీ, తల్లిదండ్రులతో కానీ, ఇంకా ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకొని డిసిషన్ తీసుకోవాలండి. అంతే తప్పించి మీరు ఏదో మాకు ఆలోచన వచ్చింది కదా అని ఇట్లా చేసుకుంటే మన ఫ్యూచర్ అనేది స్పాయిల్ అయిపోతుంది. దయచేసి అందరూ కూడా మనకు మీకు ఏ డౌట్ వచ్చినా నిర్మోహమాటంగా తల్లిదండ్రులతో కానీ, ఉపాధ్యాయులతో కానీ, మీకు క్లోజెస్ట్ ఫ్రెండ్స్తో కానీ, లేకుంటే పెద్ద మనిషితో కానీ డిస్కస్ చేసుకొని మనకి ఇట్లా ఆలోచన వస్తున్నాయి, అది కరెక్టా రాంగ్ అనేది సెట్ చేసుకొని మనము ఆ మంచి మార్గంలో పోతే మనం జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకోగలం.